అయితే వద్దు. ఎవరు కూడా కావాలని ఏ, ఆ, వినియోగదారుడు వద్దనేదే, ఇది కావాలని ఎవరు అనుకోరు. అందువల్ల ఏంటంటే మీరు దయచేసి మీరు రావద్దు, మా డివిజన్ పరిధిలోకి మీటర్లు తీసుకొని రావద్దు, చెప్తున్నాం ఫస్ట్ టైం కాబట్టి.
ఏమంటే డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, మీరు రావచ్చు.
ఏమే ఏదైనా ఉంటే మేము మీకు అసలు రైట్స్ లేవు. ఆ, మీటర్ మీద కనీసం మేము దాన్ని కదిలిస్తేనే, కేసు ఓనర్ కదిలిస్తేనే ఒక కేసు అనేది నమోదు చేస్తుంటే ఈరోజు మీరు ఏ విధంగా వచ్చి దాన్ని చేస్తారు?
ఓనర్ కదిలిస్తేనే కేసు.
గవర్నమెంట్ తరఫున అయినా సరే ఎవరు వాళ్ళ లైన్ మ్యాన్లు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, మీరెవరు మీరెవరు
గవర్నమెంట్ ఏది రమ్మ, వాళ్ళు లైన్ మ్యాన్లు ఉన్నారు, మీరెవరు? ఏది ఆర్డర్? ఏది ఏది ఆర్డర్? ఏది నీకు గవర్నమెంట్ ఇచ్చిందేమో, లైన్ మ్యాన్కి ఇచ్చిన ఆర్డర్ ఏది చెప్పు.
కాదా మీరెవరు? ఏ గవర్నమెంటే గవర్నమెంటే చెప్పింది.
ఎవరికి ఆర్డర్ ఇచ్చిందని చెప్పు.
ఎవరు గత లోకేష్ బాబు ఆ, మేము గత ప్రభుత్వంలో ఉన్నప్పుడే స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని చెప్పి ఆయన వీడియోలు కూడా ఉన్నాయి, డౌన్లోడ్ చేసిన, నేనున్నాను పగలగొట్టండి అని చెప్పి ఉన్నాయి వీడియోలు కూడా మేము వైరల్ చేస్తాం.
నేనున్నా నేనున్నా అన్నాడు, కావాలంటే ఈడో కూడా డౌన్లోడ్ చేసి చూపిస్తాను.
ఈరోజు ఆయన వాళ్ళు ఏ విధంగా బిగియమని చెప్తున్నారు అంటే వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు పగలగొట్టండి, మా ప్రభుత్వం వస్తే పెట్టుకోండి అనేదా కాదు.
కాదు, ఆయన ఆయనేమో పదిహేడు వందల యాభై కోట్లు తీసుకొని ఆ పర్మిషన్ ఇచ్చుకోడు, మిగిలింది తీసుకొని బిగిమంటున్నా ఇందా.
ఆయన పర్మిషన్ ఇచ్చాడు, ఆ రోజు పగలగొట్టండి అని నినాదాలు చేసి యువకాలం మొత్తం అంతా తిరిగి అన్ని దగ్గరలో.